హలో అండి, ఒక నెల వరకు నిల్వ ఉండే అల్లం పచ్చడి తయారీ విధానం తెలుసుకుందామండి. ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకు ఉంటుందండి ఇది. ఒక బాండీ తీసుకొని బాండీలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీనిలో రెండు ఇంచుల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అయిపోవాలి. వాటర్ లేకుండా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై అయిపోయిన మిశ్రమంలో ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన మిశ్రమాన్ని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో బెల్లం, చింతపండు గుజ్జు వేసుకోవాలండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, నిమ్మకాయ సైజ్ అంతా. రుచికి సరిపడా సాల్ట్, వెల్లుల్లి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ గ్రైండ్ అయిపోయిన మిశ్రమాన్ని మరొక బౌల్ తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. పోపు వేసుకున్న మిశ్రమంలో మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకొని కొంచెంసేపు వేడి చేసుకోవాలి. ఈ మిశ్రమం కొంచెం చల్లగా అయిన తర్వాత స్టోర్ చేసుకోవచ్చండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. Thanks for watching. Please like, share, subscribe.